ఎన్టీఆర్కి పది కోట్ల కార్ని గిఫ్ట్గా ఇచ్చారట నందమూరి బాలకృష్ణ. జూనియర్ ఎన్టీఆర్కి పది కోట్ల రూపాయల కార్ని గిఫ్ట్గా ఇచ్చినట్టుగా తెలుస్తోంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్కి సంబంధించిన ఈ విషయాలు మాత్రం ఇప్పుడు ఒక్కసారిగా సంచలనంగా మారుతోంది. జూనియర్ ఎన్టీఆర్కి పది కోట్ల కార్ని గిఫ్ట్గా నందమూరి బాలకృష్ణ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. తాజాగా బాలకృష్ణ అలాగే జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరి మధ్య ఉన్నటువంటి అగాధం సమసిపోయింది అని తెలుస్తోంది. నందమూరి బాలకృష్ణ వెళ్ళి జూనియర్ ఎన్టీఆర్తో ఈ విషయాల గురించి మాట్లాడేసరికి మరి బాలకృష్ణ ఈ విషయం గురించి వాళ్ళందరితోనూ ఇన్ఫార్మ్ చేసేసరికి ఎంతగానో షాక్ని అందిస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయంపై ఎంతగానో వైరల్గా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన విషయాలపై అందరూ ఏమో అనుకున్నాం కానీ నిజంగా ఇంత అద్భుతంగా ఆయనకి మంచి సపోర్ట్ లభిస్తుందంటే నిజంగా సూపర్ అని మెచ్చుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఒక్కసారిగా మరి ఎంతగానో వైరల్గా మారుతుంది. అలాగే అభిమానులు కూడా జూనియర్ ఎన్టీఆర్కి నందమూరి బాలకృష్ణకి మధ్య విభేదాలంటూ ప్రచారం చేశారు. కానీ అలాంటి ప్రచారం ఏమీ లేదని ఎన్టీఆర్ బాలకృష్ణ కలిసే ఉన్నారని ఇదిగో తాజాగా బాలకృష్ణ ఏకంగా పది కోట్ల రూపాయల విలువ చేసే ఒక కార్ని ఆయన కోసం ప్రజెంట్ చేశారంటే అసలు మాటలు లేవు. మరి నిజంగానే ఎన్టీఆర్కి సంబంధించినట్టుగా మిగతా వాళ్ళకి కూడా సంభవించేటువంటి అవకాశం లేదని మరి ఎక్కడ గ్యారంటీ ఉంది అనేది చూడాలి. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతగానో వైరల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా జూనియర్ ఎన్టీఆర్కి మరి నందమూరి బాలకృష్ణ కొనుగోలు చేసిన ఈ తాజా కార్కి ఖరీదు సుమారు మరి ఎంత లేదన్నా పది కోట్ల పై మాటే ఉంటుంది. కాబట్టి ఈ విషయం కూడా ఎంతగానో వైరల్గా మారుతోంది. ఇక అభిమానులు కూడా నందమూరి బాలకృష్ణకి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే కృతజ్ఞతలు చెప్పుకుంటున్నారు.